అన్న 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 జాగ్రత్త. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు ఆఫ్ కోర్స్ మీరు సౌండ్ విని అర్థం అయిపోతుంది, నేను ఇండియాలో ఉన్నాను. ఇండియాలో ఎక్కడ ఉన్నానంటే మన హైదరాబాద్లో ఉన్నాను. సో ఈరోజు నాతో పాటు ఒక చీఫ్ గెస్ట్ ఉన్నారు. అంటే హైట్ చూసి మీకు అర్థం అయిపోతుంది, మా చెల్లి గారు ఉన్నారు. కానీ మా చెల్లి గారు ఒక కండిషన్ పెట్టారనమాట. ఆ కండిషన్ ఏంటంటే, నేను నీతో వస్తాను కానీ నన్ను మాత్రం వీడియోలో చూపించుకో. దానికి కారణం అబ్బా ఎందుకన్నా ఎవరు లేరు నీ ఎదురా. సో ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే, అబ్బో ఎంత దగ్గర నుంచి వెళ్ళాడు. ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే Erragadda మార్కెట్లో ఉన్నాం. ఈ Erragadda మార్కెట్లో మీకు ఏది ఎర్రగా కనిపించడో అన్ని రంగురంగులుగా కనిపిస్తాయి, కానీ Erragadda అంతే. అంతేనా? చెల్లిగారు మాట్లాడరండి. చెల్లి దానికి దానికి కారణం ఏంటంటే చెల్లిగారికి ఒక పన్ను లేదు. పన్ను లేకపోవడానికి కారణం, కంగారు పడకండి, మా చెల్లి ఎవరితోనే ఫైటింగ్లు గీటింగ్లు అలాంటివి చేయదు. పన్ను తీయడానికి కారణం ఏంటంటే మా చెల్లికి బ్రేస్ ఉంటాయి, ఆ బ్రేస్ వల్ల పన్ను తీశారనమాట. సో ఒకసారి స్మైల్ చేయి, పళ్ళు చూపించారు మళ్ళీ గీయమనాలి. గారు ఇక్కడ ఏదో అమ్ముతున్నారు, చూద్దాం ఏమమ్ముతున్నారు. అన్నగారు పాత పాత ఇస్త్రీలు అమ్ముతున్నారు, భలే ఉన్నాయి. అన్నగారు ఎలా ఉన్నారు, బాగున్నారా? హాయ్ చెప్పండి ఒకసారి. హాయ్. ఫోర్ ఫైవ్ అంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడా ఏంటి? చాలా క్రౌడెడ్గా ఉంది. టూ కిలోమీటర్స్ లాంగ్ అంటండి. బయట ఈ మార్కెట్ కానీ వచ్చినట్లయితే మీరు మొబైల్ జాగ్రత్తగా ఉంచుకోండి. చాలా నాయిసీగా ఉంది. నేను చెప్పేది ఏమన్నా వినిపిస్తుందో లేదో కూడా తెలీదు. మా చెల్లి గారు ఇక్కడ ట్రాఫిక్ని జామ్ చేస్తున్నారు. ఓ హడావుడి స్ప్రే స్ప్రేస్ చేస్తున్నారంట.
Branded perfume hundred M L one fifty rupees.
branded perfumes అంటండి, One fifty rupees అంటే ఏం బ్రాండ్లో
ఏదైనా బ్రాండెడ్ పర్ఫ్యూమ్ వంద ఎంఎల్ నూట యాభై రూపాయలు. Perfume hundred M L one fifty rupees.
జేబులో పెట్టే.
ఏదైనా.
ఫస్ట్ టైం అండి నేను రావడం, ముందు ఎప్పుడు రాలేదు నేను ఇక్కడికి. ఇదిగో కత్తులు కటారాలు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ, ఏదేదో ఉన్నాయి. జస్ట్ ఇప్పుడే అందరూ సెటప్ చేసుకుంటున్నారు. ఏడైంది టైం ఇప్పుడు. తాతయ్య గారు కూడా ఏదో అమ్ముతున్నారు, ఏమమ్ముతున్నారు చూద్దాం. తాతయ్య గారు ఏంటంటే ఇది? ఏంటి బాగుంటుందా?
ట్వంటీ మంచిగా ఉంటుంది.
ఎలా తింటారు?
టెన్ టెన్ ట్వంటీ చిన్నలా.
జస్ట్ అలా తినేస్తారా? ఓకే ఓకే, వద్దండి, thank you thank you అండి. భయం వేస్తుంది గబుక్కని, చెల్లి ముందే హైట్లో తక్కువ కదా, గబుక్కని ఎక్కడ ఎక్కడ గబుక్కని ఎవరన్నా నొక్కేతాడేమో అని,
నొక్కేదడని కాదు, కిడ్నాప్ చేస్తాడని.
కిడ్నాప్ చేస్తాడని అండి. సారీ, అంటే గబుక్కని ఏదన్నా కూడా మంచిగా అన్నా కూడా డబుల్ మీనింగ్గా తీసుకుంటారు, అందుకు పళ్ళు కనిపిస్తుంది మరి. సో ఇక్కడ అన్నగారు మొబైల్ ఏదేదో అమ్ముతున్నారు. ఏంటి? ఓ రేడియోలు అనమాట. ఒకసారి పాతయండి, కొత్తయా? ఒక్కొక్కసారి అలా కొంతమంది హడావుడి పడతారు.
చోర్ బజారా? ఇప్పుడే అందిన సమాచారం అనమాట. ఆ సమాచారం ఏంటంటే, అన్నగారు హాయ్ చెప్పండి ఒకసారి. హాయ్ చెప్పరా, సిగ్గుపడుతున్నారు అనమాట. సో ఇప్పుడు అందిన సమాచారం ఏంటంటే ఇది చోర్ బజార్ అని మా చెల్లి చెప్పింది. యాక్చువల్గా చోర్ బజార్ అంటే దొంగతనం చేసిన సామాన్లు ఏం కాదు, కానీ చోర్ బజార్ కాదు, యాక్చువల్గా అయితే ఇది షోర్ బజార్ అనమాట. షోర్ బజార్ అంటే ఏంటంటే నాయిసీగా ఉంటుంది. సో దాన్ని షోర్ని చాలామంది అని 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 షోర్ నుంచి చోర్ అయిపోయింది అనమాట.
చూసా, నేను కూడా చూసా మేము మొన్న ఇన్స్టాలో.
సాక్స్లు ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ ఓ ఎవరో కొట్టుకుంటున్నారు ఇక్కడ, వద్దులే వీడియోలు చేయకూడదు అలాంటి, జాగ్రత్త, నిన్ను చేసేస్తారు జాగ్రత్త. కానీ వచ్చినట్లయితే క్యా హువా सामने दुकान, क्या दुकान है?
बात करे सरकार नहीं आता.
नहीं आता है क्या ये మెమరీ కార్డ్ వల్ల ఫేక్ అండి, ఫేక్ ఇది.
वो माइक क्या है वो
యాక్చువల్గా అయితే నార్మల్గా మనం మాట్లాడొచ్చు, కానీ ఇక్కడ మాట్లాడడానికి ఉండదు. ఏదైనా మీరు మెమరీ కార్డు పెట్టినట్లు గానే ఆతే
మైక్.
ఆ పాటలు కూడా పనిచేస్తా వస్తాయంటండి. బయట వీళ్ళు కట్టరాలు అమ్ముతున్నారు, ఎవరికైనా కావాలంటే వచ్చి కొనుక్కోవచ్చు.
కాడు.
ఎక్కడే అందరూ బెటాలియన్ అంతానే. అబ్బో అందరూ గుద్దుకుంటూ వెళ్ళిపోతున్నారు. పోలా పోలా ఏంటి భయ్యా? కెమెరా భయ్యా, అవును అవును, ఆ నోట్లో కిల్లి ఉంది కదా, అర్థం కాలేదు. అయ్యో ఓయ్, అప్పుడే ఉత్సవా కెమెరా ఎదుర్కొంటే ఉత్సవా అని చెప్పేసి వస్తారు. ఏ ఏంటి మీ ఊరి పేరేంటి? కర్నూలా? ఏ కేక. ఓకే భయ్యా బాయ్, జాగ్రత్త, కిల్లిని ఎంజాయ్ చేయి. ఏంటి అన్నయ్య నా పాకెట్లు చూస్తుంది ఎంతకీ ఇది మార్కెట్ తక్కువ, స్ట్రీట్ ఎక్కువ కనిపిస్తుంది.
అమ్మ బాబోయ్.
నిన్ను కాదన్నయ్య, నువ్వు కంగారు పడకు, నువ్వు అలా ఉండు. ఇదా ఐదు రూపాయలు. ఏ ఏ అన్న సిగ్గుపడ్డాడు. అయ్య బాబాయ్ కష్టపడుతున్నారు. ఎలా తొందరగా ట్రాఫిక్ జామ్ చేస్తున్నారు మీరు. అదే జాకెట్ చంపాను. అబ్బబ్బబ్బా చాలా గోల గోలగా ఉంది ఇక్కడ. అబ్బబ్బా అన్నా తాత. సో ఇదండి, ఆల్రెడీ మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేస్తాము. ఈ చివరి నుంచి ఆ చివరికి వస్తాము. అసలు ఏం జరిగిందో కూడా నాకు అర్థం కాలేదు.
లేదు, ఇంకా ఉంది, చాలా ఉంది.
ఇంకా ఇంకా ఉందా?
ఆ బోల్డ్ ఉంది.
మా చెల్లికి బాగా తెలుసు అండి, మా చెల్లి ఎప్పుడు వస్తూ ఉంటుంది. హాయ్ చెప్పండి ఒకసారి. ఏం సిగ్గుపడుతున్నారేంటి? హాయ్ అంటే అలా అనకూడదు, గట్టిగా హాయ్ అని. ఓకే ఓకే, మైక్ లేదండి తమ్ముడు దగ్గర. కార్ ఉంది కదా అనేసి హార్న్ కొడితే ఎలా పనిచేస్తుంది? హాయ్ భయ్యా, ఓకే బాయ్. అన్నగారికి వెళ్ళని. సో అదండి మార్కెట్ అంటే. ఓ అన్నగారు పొడిచినా పొడిచేస్తారు. అన్నగారు ఇక్కడ స్టూలు కొనుక్కున్నారు. కొన్నావు స్టూళ్ళు చంపే. ఇంకా మార్కెట్ మార్కెట్ ఎలా ఉంటుంది? మార్కెట్లో కొంతమంది స్టూలు కొనుక్కుంటున్నారు, కొంతమంది బట్టలు కొనుక్కుంటున్నారు, కొంతమంది కడ్రాయిలు కొనుక్కుంటున్నారు. చాలా త్వరలో మేము ఇంకో కంట్రీకి వెళ్ళిపోతున్నాం. ఏ కంట్రీ అనేది నేను అప్పుడే చెప్పను, చూద్దురు మీరు అనేది అప్పుడే అలా రివీల్ చేసేస్తానండి. ఆవే ఏక్ బార్ ఏక్ బార్ హలో బోల్ దో. हेलो हेलो, क्या नाम है आपका? छोटू। और बड़े कौन है? Okay okay bye. ఇది మా చెల్లిది. ఓ చెల్లి గెటప్ మారుస్తుంది అనమాట, అలా స్టైల్ మారుస్తూ ఉంటుంది.
ఓ ఇక్కడ చూసినట్లయితే ఎక్కువగా నాకు బట్టలే కనిపిస్తున్నాయి, ఇంకేం కనిపిస్తలేదు. ఫుడ్ ఐటమ్స్ ఏమైనా ఉంటాయేమో అనుకుంటున్నాను నేను, కానీ ఏం లేవు. ఓ బోల్డన్ని పక్షులు అమ్ముతున్నారు. చాలా సాడ్ అండి, మన సరదా కోసం ఇలాంటి జీవుల్ని మనం ఇలాంటి చిన్న చిన్న కేజీల్లో పెట్టేస్తాం, దారుణం. బాతులు కూడా ఉన్నాయండి. ఏ కిస్ లియే?
पालने के लिए
పాలనే के लिए. ఓకే ఓకే, కితనే కా ఏక్ పీస్?
సిక్స్ థౌసండ్ का पेड़ है।
టూ పీసెస్ సిక్స్ థౌసండ్ కా. ये ఫైనల్ ప్రైస్ होता है आपके? ఓకే ఓకే, సిక్స్ థౌసండ్ అంటే రెండు పీసెస్ వచ్చేసి, అంటే రెండు పీసెస్ కాదు, రెండు బాతులు వచ్చి. ఏ క్యా?
ఫైవ్ థౌసండ్ का है पेड़, ఐదు వేలు.
ఓకే, ఐదు వేలా? ఓ అన్నగారి దగ్గర కోళ్ళు కూడా ఉన్నాయి, నాటు కోళ్ళు.
ఏడు వందలు,
ఏడు వందలు. ఓకే ఓకే ఓకేనా, thank you భయ్యా. ఇదేంటండి?
కడక్నాథ్.
కడక్ నాకా? ఓ ఏమోండి నాకు ఐడియా లేదు.
ప్యూర్ కడక్నాథ్. మీట్ కూడా బ్లాక్ ఉంటుంది.
మీట్ కూడా బ్లాక్గా ఉంటుందా?
బొక్క కూడా బ్లాక్ ఉంటుంది.
कैसे हो भैया? हो गया थोड़ा. జాగ్రత్త జాగ్రత్త. స్పోర్ట్స్ జరుగుతుంది ఇక్కడ, స్పోర్ట్స్ రేసింగ్ అన్నమాట. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఏ స్మైల్ చంపాడు అన్న కదా. అన్న జిమ్ చేస్తావా? జిమ్ చేస్తావా? ఏ కనిపిస్తుంది. సో ఇప్పుడు హాయ్ చెప్పు ఒకసారి. హాయ్ చెప్పమంటే తలకే ఊపు.
స్టెయిన్ రిమూవర్
స్టెయిన్ రిమూవర్ కొన్నారా మరి కొనలేదా?
వెనకాల ఉందన్న.
మరి కొనడానికి వచ్చారా?
చూస్తున్నాం.
చూడడానికి మేమేమో అంతే. ఇప్పుడు ఏంటన్నా అంత సీరియస్గా వెళ్ళిపోతున్నావు ఎక్కడికి?
ఎక్కడికో పోతున్నాం మనం, ఏం
ఎందుకు అలా పోతావు? ఇంటికి వెళ్ళి పడుకోవచ్చు కదా. ఆదివారం అంత తొందరగా లెగిసిపోయావు ఎందుకు కంగారేంటి?
అంటే మార్కెట్లో కొంచెం జనాలు చూసి కొంచెం ఆనందపడి వెళ్ళిపోదాను.
బీచ్కి వెళ్ళొచ్చు కదా. ఓ హైదరాబాద్ లో బీచ్, మా యానంలో బీచ్ బాగుంటుంది.
కాకినాడ అన్న
అయ్యా, ఏయ్, మనం మనం ఒకటే. అందుకే ఎనర్జీని లాగింది అంటే
అదిగో పిఠాపురం, ఇదిగో కాకినాడ,
అందరు మనోళ్ళే, అందరు మన. అందుకే ఎదరి నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే రమ్ము రమ్ము అంటున్నారు అనమాట వీళ్ళు. ఆ ఎనర్జీని. Okay, nice meeting you, enjoy చేయండి. ఛానల్ పేరు Arabic ammayi Andhra abbayi.
Okay okay
okay, promotion చేసేసుకున్నాను. Bye bye. అంటే హైదరాబాద్ ఎక్కువ ఆక్యుపై చేసేస్తున్నారా ఏంటి? వద్దు గట్టిగా అన్న. ఫుడ్ ఫుడ్ ఏంటి? ఫుడ్ పళ్ళు చూపించ పని కనిపిస్తుంది. బేసిక్గా చెప్పుకున్నట్లయితే ఆదివారం మార్కెట్ అండి. ఈ ఆదివారం మార్కెట్లో అఫ్ కోర్స్ అన్నీ అమ్ముతున్నారు, ఫుడ్ తప్పించి. ఫుడ్ ఉండదు ఇక్కడ. అన్నగారు బైక్ చంపారు. హాయ్ బ్రో, ఎలా ఉన్నావు? హెడ్సెట్లు చంపావు. ఏంటి భోజనం అంటున్నావు? ఏంటి?
తిన్నావా? అడిగినా.
తిన్నానా? పొద్దున్న పొద్దున్న ఏడు గంటలకు తిన్నావా అని అడుగుతున్నాడు.
రాత్రి తిన్నావా?
రాత్రి మొన్న తిన్నాను.
రాత్రి అడుగుతున్నా నేను. ఇప్పుడు ఇంత పొద్దున వాళ్ళు తింటారు bro?
Chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, చేపల కర్రీ.
అమ్మో అమ్మో అమ్మో.
ఫుడ్ గురించి అడుగుతున్నాడు.
మైసూర్ బజ్జీ, ఓ పెసరట్టు ఉప్మా,
ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్.
ఏ ఊరు మీది?
హైదరాబాద్.
హైదరాబాద్. హైదరాబాద్ ఎక్కడ?
హైదరాబాద్ సికింద్రాబాద్.
ఏంటి అన్న అన్నయ్య బాధ ఏంటి?
అంటే చెప్తుండు ఇట్లా ఇట్లా కొనుగోలు వచ్చేసేరి అని అలా భాషలు చెప్తుండు.
ఏం పేరు?
రోహిత్ కాదు.
శర్మ కాదు కదా? ఓకే.
ఏ రోహిత్ శర్మ అయితే బ్యాట్ పట్టుకొని తిరుగుతుండే.
ప్రతి రోహిత్ రోహిత్ శర్మ కాదండి. ఏంటండి మీరు మరీని? సో చెల్లిని జాగ్రత్తగా పట్టుకుని మరీ తిరుగుతున్నాను. ఏమో గబుక్కని గుద్దుకొని వెనక్కి కనుకెళ్ళిపోయారు అనుకో, నేను ఎత్తుక్కుంటాను మళ్ళీ. ముందే హైట్ తక్కువ కనిపించదు కూడా. పన్ను కనిపించదు. అక్కడ ఏదో ఉంది, ఏముందో చూద్దాం. రోడ్డు. ఓ మా చెల్లి వ్లాగర్ కాకపోయినా కూడా తెలివి తేటలు అనమాట. అంటే ఆడపిల్లలు కదా, అంతే అలా ఉంటుంది. అన్నా బాయ్. ఏ బాయ్ అంటే హాయ్ అంట. ఎండ గట్టిగా ఉందండి. తెల్లారుజామునే ఈ మార్కెట్లో ప్రతి ఒక్కరు టిప్ టాప్గా రెడీ అవ్వి మరీ కనిపిస్తున్నారు. నేను ఒకడే తెంగరపుచ్చు టీ షర్ట్ వేసుకుని వస్తాను. ఏంటని అంత యాక్టివ్గా ఉన్నావు ఏంటి, అంత హ్యాపీగా ఉన్నావు ఏంటి, అసలు కారణం ఏంటి? గర్ల్ ఫ్రెండ్ కానీ ప్రపోజ్ చేసిందా ఏంటి?
మా ఫ్రెండ్
ఏ నీతో మాట్లాడుతుంటే మళ్ళీ ఫ్రెండ్ అంటావు ఏంటి? ఎర్ర ఎర్ర బట్టలు వేసుకొని జిల్ జిల్ అంటున్నావు. హాయ్ బ్రో, నీకు తెలుసా?
మీ యానంలో రీల్స్ చూసాను బస్సులో.
ఎస్. ఏ పాలకొల్లు అంటండి. సో మా యానం నా యానం రీల్స్ చూసారు అందరూ, ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్.
అందరూ పాలకొల్లా?
బాలకొండ నర్సాపురం అప్రెంటిస్ చేయడానికి వచ్చాము ఇక్కడ.
మరి పాలకొల్లు వదిలేసి ఇక్కడ
అప్రెంటిస్ అప్రెంటిస్
ఓకే ఏదో చేయడానికి వచ్చారు, నాకు అర్థం కాలేదు ఏం చేశారు.
ఐటీఐ చేసాము అప్రెంటిస్.
ఓకే ఓకే అర్థమైంది. Okay bro, nice meeting. అలా హ్యాపీ హ్యాపీగా జాలీ జాలీగా ఉండండి. అపెండిక్స్ అన్నట్టు అనిపించింది, అందుకే షాక్ అవ్వను అనమాట. అపెండిక్స్ అంటే అదొక రోగం, రోగం కాదు ఏదో మెడికల్ థింగ్. అయిపోయిందండి. మా చెల్లి అలా తీసుకుని వెళ్ళిపోతుంది నన్ను. అంతే, ఇంకా లైన్ తిప్పేయడం బెటర్. ఇంకా తిప్పేద్దాం, ఇంకా చాలు. ఎక్కడ ఎవడు గుద్దేతాడో అని తెలుస్తుంది. ఇట్టుకుని జాగ్రత్తగా వెళ్ళిపోతాం మరి. ఏ ఇంకా తిరగాలని ఉందా నీకు? ఏ మళ్ళీ కళ్ళజోడు కేక. నాగ చైతన్య, నాగ చైతన్య ఏంటి అక్కడ సేలా ఏంటి? సీక్రెట్ ప్లేస్లో సీక్రెట్ లొకేషన్లో అమ్ముతున్నారు. Boys first. ఎంత భయ్యా? ఒకటి వంద, ఒక పీసు వంద. Thank you భయ్యా. ఓ టీవీలు కూడా అమ్ముతున్నారు, బాగానే ఉంది ఇక్కడ. సెకండ్ హ్యాండా కొత్తగా తెలియదు మరి. టీవీలు కొత్తగా సెకండ్ హ్యాండా? సెకండ్ హ్యాండా అయితే వద్దు. ఓ జాకెట్ అయితే బాగుంది, కేకలా ఉంది. ఇలాగే వెళ్ళాలా నా ఎదురు నుంచి? పక్క నుంచి వెళ్ళొచ్చు కదా. సో ఇక్కడ హెయిర్ కటింగ్ కూడా చేస్తారంటే ఎక్కడ చేస్తారు? లోపల ఉంది. చూడండి ఏం జరుగుతుందో తెలియదు కానీ జనాలు చాలా ఎక్కువ క్రౌడెడ్గా ఉన్నారు. అలా ఉండిపోతావా? సేల్ అంట. మనం కూడా దూరిపోదాం. మనం దూరం కెమెరాని పైన పై షాట్ పెడదాం అన్నమాట. మళ్ళీ కాకినాడ మళ్ళీ కనిపించావు. ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వే కనిపిస్తున్నావు అనమాట. ఎంతకీ కొన్నావా?
ఇదిగోనా
ఎంత పడింది?
దోశ
దోశ సొల్లే వంద రూపాయలు తీసుకున్నాను ఇందాక.
ఆ వంద రూపాయలు ఇచ్చే రకమైన ఒక నాలుగు తీసుకున్నా
ఎన్ని కొన్నావు? బ్యాగ్ తెచ్చా, బ్యాగ్లో పెట్టావా ఏంటి? ఇదైనా టూ హండ్రెడా?
తీసుకుంటా.
Okay okay bro, nice meeting. జాగ్రత్త.
ఆగనా ఆగా ఆగా ఆగా. అంతేనండి, ఈ రోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటా అనుకుంటా ఏంటి నచ్చి ఉంటుంది. సో అంతేనండి, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నా ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ని ఫాలో చేయండి. కెమెరా వచ్చిండా?
లేదు.
కొన్ని ఒకసారి చూపించాయి. ఓకే అండి, ఫైనల్గా మా చెల్లి గారు ఆటో వచ్చింది. సో చెల్లి గారు వెళ్ళిపోతారు ఇప్పుడు, నేనేమో నా ఆటోలో వెళ్ళిపోతాను, చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది, నేను మా హోటల్కి వెళ్ళిపోతాం. ఓకే బాబాయ్, మళ్ళీ కలుద్దాం. అయితే నాది ఆఫ్ కోర్స్ నాకు తెలుసు. ఓకే అయితే మళ్ళీ కలుద్దాం ఓ సంవత్సరం తర్వాత. Bye <laughs> bye.
Bye bye.
Okay bye.
Bye. Subscribe.
Oh subscribe. ఓ మనకి డోర్ లేదు కదా, పదండి బాయ్. ఫైవ్ వన్ వన్ సిక్స్ అనుకుంటా, ఫైవ్ వన్ వన్ సిక్స్.